హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏం లేదు, home made neem aloe vera soap చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడున్న ఈ పొల్యూషన్కి అందరికీ పింపుల్స్ వస్తున్నాయి కదా, డైలీ ఫేస్ ప్యాక్ అంటే వేసుకోవడం కష్టం. ఇలా సోప్ అయితే నీట్గా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా వేపాకు ఉంటుంది కదా, అందరికీ దొరుకుతుంది కదా ప్రతి ఒక్కరికి వేపాకు అయితే దీని దీనికి మనం సోప్ బేస్ ఒక్కటే తెచ్చుకోవాలండి. కొరవన్నీ మనకి దొరికే ఇంగ్రీడియంట్సే. సోప్ బేస్ అయితే తెచ్చుకో ఇట్లా సారీ వేపాకు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పసుపు, కస్తూరి పసుపు అయితే చాలా మంచిది. అంటే మనం ఫేస్కి అట్లా కస్తూరి పసుపు వాడుతూ ఉంటాం కదా, అది లేదు అంటే నార్మల్ పసుపు అయినా వేసేసుకోవచ్చు. కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే, ఎక్కువ వేసుకోవద్దు మళ్ళీ మంట వచ్చేస్తుంది. హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా అలోవెరా అయితే తెచ్చుకొని నీట్గా వాష్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా చేసేయాలండి. మెత్తటి పేస్ట్ చాలా ఫైన్గా చేయాలి. ఇది సోప్ బేసు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది లేదు దొరకలేదు అనుకుంటే మనం పియర్స్ సోప్ ఉంటుంది కదా, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని నీట్గా కట్ చేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో దాన్ని బాగా కరగబెట్టేసుకోవాలి. ఏం లేదు, ఒక చిన్న ఒక బౌల్లో నీళ్ళైతే పెట్టి దాని మీద సరిపోయే వేరే గిన్నె తీసుకొని పెట్టుకున్నామంటే ఆవిరికి ఉడుకుతుంది, కరిగిపోద్ది సోప్ మొత్తం. తర్వాత కరిగిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసి, ఇవి వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి, మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. తెచ్చుకో అంటే అపోలో మెడికల్ షాప్ కానీ ఏదైనా తె ఉంటాయి, అక్కడైతే తెచ్చుకొని మనం ఏ ఆయిల్ వాడితే అది, నేనైతే ఆల్మండ్ ఆయిల్ వాడుతున్నాను అందుకని ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేసాను. ఇలాంటి సోప్ మౌల్డ్స్ ఇవి లేకపోయినా పర్లేదు, నార్మల్గా ఇంట్లో ఏదైనా చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటిలైనా వేసేసుకోవచ్చు. మసాలా బాక్స్ లాంటి వాటిలో కూడా ఒక వన్ డే అంతా అలా పెట్టామంటే డ్రై అయిపోతాయి. చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నచ్చితే తప్ప.